ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో మేలు చేకూరుతుందని గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నియోజకవర్గంలోని పలు గ్రామాలకు చెందిన సుమారు 62 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులలో కోతలు విధిస్తూ నిరుపేదలను ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న ప్రతి నిరుపేదలకు మేలు చేకూరేలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించామని చెప్పారు. మేలు చేకూరేలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించామని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు.
గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అయినటువంటి బిల్లులలో 30% అంటే 1,00,000 రూపాయలు అయితే 30,000 రూపాయలు ఇచ్చేది, 3 లక్షలు అయితే 1,00,000 రూపాయలు ఇచ్చేది, 10 లక్షలు అయితే 4 లక్షలు ఇచ్చేది. దాదాపు 30% ఎబో హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి వాళ్ళ బిల్స్ క్లెయిమ్ చేసినట్టయితే ఇచ్చేది. ఈ ప్రభుత్వం 10,000, 5,000, 15,000, 20,000 అంటే ఎంతన్నా బిల్లు పెట్టు 60,000 క్రాస్ కాకుండా ఇస్తా ఉన్నారు. ఇది మరీ దుర్మార్గం. ప్రభుత్వం పేదవాళ్ళ కోసం సీఎం రిలీఫ్ పెట్టుకున్నప్పుడు ఆ పేదరిక నిర్మూలన కోసం వాళ్ళు అష్ట కష్టాలు పడి అప్పుల పాలు చేసి హాస్పిటల్కి వెళ్తూ ఉన్నారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి ఇంత పెద్ద ఎత్తున బిల్లు జరిగితే 10 లక్షలు క్లెయిమ్ చేస్తే 60,000 రూపాయలు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఇలా ఈ వాతావరణం చూస్తే దాదాపు ఈ 4 మాసాల కాలంలో విపరీతంగా వర్షాలు పడడం వల్ల గ్రామాలలో ట్రాక్టర్లు పనిచేయకపోవడం వల్ల పారిశుద్ధ్యం లోపించడం వల్ల డెంగ్యూ రావడం, జ్వరాలు రావడం, ఆసుపత్రులు పాలు కావడం, చాలామంది ఇబ్బందుల్లో గురి కావడం, జగదేపూర్లో అయితే తిమ్మాపూర్ అన్నాసాగర్లో చనిపోవడం కూడా జరిగింది. కొన్ని వందల మంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వాళ్ళ జేబులు కాల్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి చూసైనా కనీసం గ్రామీణ వ్యవస్థను కూడా గ్రామాలలో ఉండే పారిశుద్ధ్యం కూడా పూర్తిగా లోపించింది, పట్టణాలలో పారిశుద్ధ్యం పూర్తిగా లోపించింది. కాబట్టి ప్రభుత్వం విఫలమైంది. వచ్చే రోజులలో రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లలో మరి రైతులు కానీ, రైతులు వీరందరూ కూడా రైతు బిడ్డలమే, మనమందరం రైతుల బిడ్డలమే. మరి యూరియా సంచి కావాలంటే రోడ్ల మీద నిలబడ్డాం. ప్రతి కరెంటు కూడా 12 గంటలకు దాటి వస్తలేదు. గ్రామాలలో ట్రాక్టర్ల డీజిల్ వాడడానికి డబ్బులు లేవు. పారిశుద్ధ్యం చేసే వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోయింది. ఈ 20 మాసాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో గత కేసీఆర్ గారి గవర్నమెంట్ ఏ విధంగా ఉండే, మరి ఇవాళ ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో ప్రజలు బేరీ చేసి రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మరి బీజేపీకి కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా బంగారం ఆడబిడ్డలు కొనాలంటే 1,20,000 రూపాయలు పెడితే ఒక తులం వచ్చే పరిస్థితి ఉంది. ఇదే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిండ్రు. మరి బంగారం కొనలేని పరిస్థితిలో ఉంది, పేదవాళ్ళు బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోలేని పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వంలో కేసీఆర్ కిట్టు మాయమైపోయింది, న్యూట్రిషన్ కిట్టు మాయమైపోయింది, కళ్యాణ లక్ష్మి మాయమైపోయింది, రైతు బంధు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, కరెంటు సరిగ్గా ఇవ్వట్లేదు. అన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రేపో ఎల్లుండో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు ఓటు వేయాల్సినటువంటి ప్రజలు కూడా బాగా ఆలోచించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎకరం భూమి ఉంటేనే కోటీశ్వరిని అని చెప్పుకున్నారు. ఇవాళ ఎకరం భూమి ఉన్నవాడు కూడా బిచ్చగానిగా మారిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.